ప్రజాప్రభుత్వం విజయోత్సవ కార్యక్రమాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 10 నెలల కాలాల పాటు ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి పథకాల మీద అవగాహన కల్పించడానికి ప్రత్యేకించి కళాకారులతోటి గ్రామ గ్రామాన ఈ యొక్క చైతన్య కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో మరి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం సాగుతుంది. ఆ 10 సంవత్సరాల కాలంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినట్టు విధ్వంసాలను అణగదొక్కి ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 10 నెలల కాలంలో మేము ఆ రోజుల్లో చెప్పినట్టు ఆరు గ్యారెంటీలు కావచ్చు, వాటన్నిటి కూడా అమలు చేసే క్రమంలో మరి ప్రజలందరికీ తెలియజేయాలనే ఆలోచనతోటి ఈరోజు కళాకారులతోటి ఈ కార్యక్రమం చేపట్టడం ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 24 గంటల లోపలనే మహిళల కోసం ప్రత్యేకించి ఉచిత బస్సు అయితేనేమి, 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అయితేనేమి, మహిళల కోసం 500 గ్యాస్ సిలిండర్ అయితేనేమి, గృహజ్యోతి కింద ఫ్రీ విద్యుత్ అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. దాంతోపాటు రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం, అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించిన స్కీములే కావచ్చు, ప్రతిదీ కూడా మేము ఆ రోజులో చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ క్రమాన్ని ఈరోజు మనమందరం కూడా చూస్తున్నాం. రైతులకి పంటకి మద్దతు ధర, అదేవిధంగా పాఠశాలలో జరుగుతున్నటువంటి పనుల విషయమే కాక అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా పాఠశాలన్నీ కూడా తాగునీరు, అదేవిధంగా కరెంటు, అదేవిధంగా టాయిలెట్ బాత్రూమ్లు, అదేవిధంగా మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గంలో ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపమే కావచ్చు, కడెం ప్రాజెక్టు మరమ్మతులే కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న టైంలోనే పూర్తి చేస్తున్న క్రమాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి మిగతా అంశాలన్నీ కూడా రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా పెన్షన్ కావచ్చు, ప్రతి ఒక్క గ్యారంటీని అమలు చేసి తీరుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. తప్పకుండా ఈ కళాకారులందరూ కూడా మీరు కూడా ఎక్కడైతే సమూహాలు ఉంటాయో అక్కడ చూస్తూ స్పష్టంగా ఈ 10 నెలల కాలం చేసిన దాన్ని కూడా చాలా పాట రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, మీరందరూ కూడా తెలియజేయండి. తప్పకుండా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు వీటన్నిటి అంశాల మీద ఆలోచన చేయాలి. ఎందుకంటే కొందరు మంది ప్రభుత్వాన్ని బదనాం చేసే క్రమాన్ని ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రజాప్రభుత్వం మీరు ఎట్లయితే చెప్తే ఆ రకంగానే నడవడానికి సిద్ధంగా ఉంది. నిన్న చూశారు, పెద్ద ఎత్తున వరంగల్లో ముఖ్యమంత్రి గారు సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మహిళలకు ఏ రకమైన భరోసా కల్పించారో మీ అందరికీ తెలుసు. కాబట్టి మహిళల్ని కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం వైపే ప్రభుత్వం వెళ్తుంది. ఏ అంశమైనా ఓపెన్గానే ప్రజలతోటి ప్రజాభిప్రాయాలు సేకరణ చేసిన తర్వాతనే ప్రభుత్వం ముందుకెళ్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రైతు బంధు విషయం కూడా ప్రజాభిప్రాయాన్ని సేకరణ జరిగింది. త్వరలోనే ప్రతి రైతుకు కూడా రైతు బంధు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. కాబట్టి రైతు సోదరులారా, ఇప్పుడు ఎలక్షన్ వస్తుందని చాలా మంది మాయమాటలు చెప్పి ఈరోజు ప్రజలందరికీ కూడా పక్కదోవ పట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. వాట్సాప్ రూపంలో కావచ్చు, మాటల రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి వ్యక్తుల్ని ఎవరిని కూడా వదిలిపెట్టం. తప్పకుండా మేము చేసేటువంటి విషయాల్లో మీకు ఏమైనా లోపాలు ఉంటే మీరు ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు సూచన చేయొచ్చు. 24 గంటలు మీకు అందుబాటులో మేము ఉంటాం. ఎక్కడైనా సరే పలాని ఈ తప్పు ఉంది, దీన్ని సరిచేయాలంటే మీ యొక్క చెప్పేటువంటి మాట వాస్తవం అనిపించినప్పుడు తప్పకుండా వాటిని కూడా కరెక్షన్ చేసే బాధ్యత మాది. కాబట్టి మీరందరూ కూడా ప్రతిపక్ష నాయకులు కూడా ఆలోచన చేసి మీరు సూచన చేయండి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం కులగణన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా తదనంతరం ఒక్కసారి కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా కులగణన కార్యక్రమాన్ని చేపట్టలేదు. కానీ దేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకించి కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది. దీనిలో కూడా చాలా మంది గుర్తించలేనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కులగణన ద్వారా ఎస్సీలలో ఉపకులాలు ఎన్ని, బీసీలలో ఉపకులాలు ఎన్ని, ఎస్టీలలో ఉపకులాలు ఎన్ని, మైనార్టీల ఉపకులాలు ఎన్ని, ఎవరికి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి, ఎవరికి ఫలాలు అందుతలేవు అని రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, సామాజిక ప్రయోజనాలు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అందించడానికి ఈరోజు కులగణన అనేది ఒక ప్రామాణికంగా ఉంటుంది.
అందుకే కులగణన చేసేటప్పుడు చాలా మంది కులగణన చేయకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి చాలా మంది ప్రభుత్వ స్కీములు రావని ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించే విధంగా మాట్లాడడం, ఏ ప్రభుత్వ స్కీములు కట్ కావు, తప్పకుండా ప్రభుత్వ పరంగా ప్రతి స్కీమ్ని అందించే బాధ్యత మాది. కాబట్టి కులగణన విషయంలో కూడా మీకు ఏమైనా ప్రతిపక్షాలకు అనుమానాలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకురండి, మా నోటీసులో తీసుకురండి, వాటన్నిటి కూడా కరెక్షన్ చేసే బాధ్యత మాది. కానీ కులగణన అడ్డుకోవడం, అదేవిధంగా రాష్ట్రంలో రాజధాని అయినా ఏదైతే మూసీ ప్రక్షాళన విషయంలో దాన్ని కూడా రాద్ధాంతం చేయడం, ఇదంతా మంచిది కాదు. కాబట్టి ఏదేమైనా సరే రాష్ట్ర రాజకీయాలలో ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మీరందరూ కూడా సూచనలు చేయండి. ప్రజల్ని రెచ్చగొట్టకుండా, వాళ్ళని ఇబ్బంది గురి చేయకుండా తప్పకుండా మీ యొక్క సూచనలు మేము పరిగణనలో తీసుకుంటాం. మా గౌరవ ముఖ్యమంత్రి చెప్తున్నారు, ప్రతి మంత్రివర్గం చెప్తుంది. నేను కూడా నా నియోజకవర్గ పరిధిలో ఎవరైనా నాకు సూచన చేయగలుగుతుంటే తప్పకుండా మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నాకు సూచన చేయండి. మేము ఏ రకంగా దాన్ని మార్పించాలో ఆ రకంగా మార్పించే బాధ్యత మాదని తెలియజేస్తూ, మరి ఈ యొక్క ఏదైతే ప్రచార కార్యక్రమం ప్రజాపాలన ప్రజా విశ్వాలు కార్యక్రమాన్ని ఏదైతే డిపిఆర్ గారు రావడం అనేది జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కళాకారులు మీరు చాలా సుస్పష్టంగా సాయంత్రం టైం కావచ్చు, ఎర్లీ మార్నింగ్ కావచ్చు, అదేవిధంగా మార్కెట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కావచ్చు. ఈ రోజు నార్నూరులో మార్కెట్ ఉంది కాబట్టి మార్కెట్ ఎక్కడైతే ఉంటే ఆ మార్కెట్ కూడా ఎక్కడో ఒక ప్రాంతంలో పోయి చేయడం కాదు. ఈ చౌరస్తా అయితే ఆ చౌరస్తా అయితే ఆ చౌరస్తా, ఎక్కడైతే జనాలు ఉంటారో ఆ రకంగా చేయండి. అదేవిధంగా డిపిఆర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నిన్న జనంలో మాట్లాడేటప్పుడు కూడా ఒక కరపత్ర రూపంలో కూడా అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి మీరు కరపత్ర రూపంలో కూడా మనం ఒక పాంప్లెట్ రూపంలో మనం ఇప్పటివరకు ఏమేమి చేస్తున్నామో అవన్నీ కూడా మీరు ఏదైతే పాట రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, చెప్పేదాన్ని కూడా కాగితం రూపంలో కూడా ఇచ్చేటట్టు చేస్తే బాగుంటుందని నాకు ఆలోచన. కాబట్టి దీని యొక్క సూచన ప్రాయంగా తీసుకొని కలెక్టర్ గారి నోటీస్కి తీసుకెళ్లి ఇమీడియట్లీ దాన్ని కూడా అమలు చేసే విధంగా చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.